అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నిన్నెందుకు ప్రేమించాలి 3వ భాగం, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి మూడో భాగంలోకి వెళ్దామా? మూర్తి ముఖం వికసించింది, మాట రాలేదు. తల ఊపి సుబ్రహ్మణ్యం గదిలోంచి బయటికి వెళ్ళాడు. మీ నాన్నకెందుకు చెప్పావు? అడిగాడు కమలను కోపం నటిస్తూ. చెప్పక ఏం చేయను, నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు నమ్మకం చాలటం లేదు. నాన్నగారి నోటంటే చెప్పిస్తే నీకు మనశ్శాంతి ఉంటుంది అన్నది కమల. సెలక్షన్ పరీక్షలకి 20 రోజుల ముందు నుంచి మూర్తి కాలేజీ నుంచి తిన్నగా ఇంటికి వెళ్ళి చదువుకోవటం ప్రారంభించాడు. శని ఆదివారాలు కూడా కమల ఇంటికి వెళ్ళటం లేదు. ఓ ఆదివారం కమలే వెళ్ళింది అతనింటికి. పరీక్షలు అయ్యేంతవరకు ఎక్కడికి కదలదలుచుకోలేదు. నేను పరీక్ష తప్పటానికి వీల్లేదు అన్నాడు మూర్తి. ఎందుకు రాలేదని కమల అడగ్గానే కమల నవ్వి, ఎంత భయమో, సరే చదువు, బాగా చదువు, క్లాస్ రావాలి అంది. క్రిస్మస్ సెలవుల్లో రోజు మధ్యాహ్నం 3 గంటలకల్లా కమల ఇంటికి వెళ్ళేవాడు. చీకటి పడే సమయానికి ఇంటికి వచ్చేసేవాడు. కాలేజీ తెరిచాక చదువు తప్ప ఇంకో విషయం ఆలోచించేవాడు కాదు. ఎప్పుడన్నా కమలే వచ్చేది అతనింటికి. 2 రోజులకోసారి కమలకు ఉత్తరం రాసి తమ్ముడికి ఇచ్చేవాడు. కాలేజీ నుంచి వచ్చేటప్పుడు కమలకిచ్చి రమ్మని. పరీక్షలు ఇంకా 20 రోజులు ఉన్నాయనగా ఒకరోజు పొద్దున్న నాగేశ్వరరావు వచ్చాడు మూర్తి ఇంటికి. ఇక 50 ఏళ్లుంటాయి నాగేశ్వరరావుకి. పొట్టిగా లావుగా ఉన్నాడు. సిల్క్ లాల్చి, తెల్లని మల్లు పంచ, చేతిలో కర్ర, కళ్ళద్దాలు, నెరిసిన క్రాఫింగ్ జుట్టు, ఎర్రగా ఉన్నాడు. ఎవరో వచ్చారన్నయ్య అని పిలిచింది రాధ మూర్తిని. చదువుతున్న పుస్తకం చేతిలో పట్టుకునే ముందు గదిలోకి వెళ్ళాడు మూర్తి. రండి కూర్చోండి అని పేము ఊడి వేళ్లాడుతున్న పాత కుర్చీని ఆయన ముందుకు జరిపాడు మూర్తి. గుమ్మం ముందు ఆగి ఉన్న సరికొత్త మోటార్ కారు అతనికి కనిపిస్తూనే ఉంది. నాగేశ్వరరావుని మూర్తి గుర్తుపట్టాడు. తండ్రి బతికుండగా ఒకసారి తండ్రితో కలిసి వాళ్ళింటికి వెళ్ళాడు. తండ్రి పోయిన రోజున పరామర్శకొచ్చాడు. ఎలా బంధువో సరిగా తెలియదు కానీ తండ్రి తరపున దూరపు బంధువు అని మాత్రం తెలుసు. చాలా సంపన్నుడని తెలుసు. నీ పేరు మూర్తి కదూ, నువ్వేగా పెద్దవాడివి అంటూ నాగేశ్వరరావు కూర్చున్నాడు. అవునండి అని బిగ్గరగా అమ్మా అని పిలిచాడు. వెంకటలక్ష్మి వంటింట్లోంచి వచ్చింది. నాగేశ్వరరావు చూడగానే పలకరింపుగా చిన్నగా నవ్వి ఏం మాట్లాడాలో తోచక అంతా కులాసాగా ఉన్నారా అడిగింది. మూర్తి నిలబడే ఉన్నాడు. ఎన్నడూ చుట్టచూపుకు రానివాడు ఈ పెద్ద మనిషి ఎందుకు వచ్చాడా అని ఆ తల్లి కొడుకు ఆలోచిస్తున్నారు. పరీక్షలకు చదువుతున్నావా అడిగాడు మూర్తిని. మూర్తి తల ఊపాడు. అయితే నువ్వు వెళ్ళి చదువుకో, మీ అమ్మగారితో మాట్లాడటానికి వచ్చాను అన్నాడు నాగేశ్వరరావు. వెంటనే మూర్తి లోపలికి వెళ్ళిపోయాడు. రాధ, రామకృష్ణ వాళ్లే వడ్డించుకుని భోజనం చేసి కాలేజీలకు బయలుదేరారు. వాళ్ళిద్దరూ వెళ్లేంతవరకు నాగేశ్వరరావు ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పాడు. తర్వాత అసలు విషయంలోకి దిగాడు.
నా గురించి మీకు వివరాలేమీ తెలియవనుకుంటాను అన్నాడు వెంకటలక్ష్మితో. ఆ తెలియకే ఆయన చెప్పేవారు అన్నది ఆమె. మాది రాజమండ్రి. నా చిన్నప్పుడే మా నాన్నగారు ఈ ఊరు వచ్చేశారు. ఇక్కడ హైకోర్టులో ప్రాక్టీస్ చేశారు. బాగానే సంపాదించారు. నేను లా చదివాను, కానీ ప్రాక్టీస్ చేయలేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాను. ముఖ్యంగా ఈ ఊళ్ళో నేల, ఇళ్ళు కొనటం, లాభాలకు అమ్మటం. నరసింహారావు గారి పినతండ్రి కూతుర్ని చేసుకున్నాను. మీకు మాకు బంధుత్వం ఉంది అని ఆగాడు. వెంకటలక్ష్మి నవ్వి, ఆ విషయం మావారు చెప్పారు అంది. మా నాన్నగారు పోయిన సంవత్సరానికి మా అమ్మ కూడా పోయింది. నాకు తోబుట్టు లేరు. తొలుచూరు కాన్పులోనే నా భార్య పోయింది అన్నాడు. ఏమనటానికి తోచక జాలిమొహం పెట్టి అమ్మాయి కదూ అంది. నాగేశ్వరరావు తల ఊపాడు. నేను మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. చాలా గారాబంగా పెంచాను దాన్ని. పేరు మంగళ. ఇప్పుడు మంగళకు 20 ఏళ్ళు అన్నాడు నాగేశ్వరరావు. చదువుకుంటోందా అడిగింది వెంకటలక్ష్మి. లేదు. పెళ్లి చేశారా? లేదు. ఆ విషయం మాట్లాడటానికే ఇప్పుడు మీ ఇంటికి వచ్చాను అన్నాడు నాగేశ్వరరావు. వెంకటలక్ష్మి కొంచెం ఆశ్చర్యంతో ఆయన్ని చూసింది. మీ అబ్బాయి మూర్తికి మా మంగళను చేసుకుంటారేమోనని. మా అబ్బాయికా మీ అమ్మాయినా అని నవ్వింది వెంకటలక్ష్మి. అవును, వరస సరిపోతుంది. నాకొక్కతే కూతురు. మాంబళలో 2, మైలాపూర్లో 2, అడయార్లో 2, మొత్తం 6 ఇళ్ళున్నాయి. అవే దాదాపు 3 లక్షల రూపాయల ఖరీదు చేస్తాయి. ఇతర ఆస్తిపాస్తులు రొక్కం అంతా ఇంకో 3 లక్షలున్నాయి. ఈ ఆస్తి అంతా అమ్మాయికే వస్తుంది. వెంకటలక్ష్మి నోరు తెరుచుకొని వింటోంది. మూర్తి పెద్ద చదువు చదువుకోవచ్చు. మీ రెండో వాడి చదువుకి మీ అమ్మాయి పెళ్లికి సహాయం చేస్తాను అన్నాడు. వెంకటలక్ష్మి అప్పటికే ఏమీ మాట్లాడలేదు. కట్నమని అనకపోయినా మీ వాడి పేరున 50,000 రూపాయలు పెళ్లి నాటికి బ్యాంకులో వేస్తాను. వెంకటలక్ష్మి కంగారుగా చూస్తూ, అవన్నీ సరేలేండి, మా మూర్తికి సంబంధం ఇదివరకే నిశ్చయమైపోయింది అంది. అంటే ప్రధానం చేశారా అడిగాడు నాగేశ్వరరావు. ప్రధానం అంటూ ఏమీ చేయలేదు, కానీ వాడి చిన్నప్పటి నుంచి అందరం అనుకుంటూనే ఉన్నాం వాడికి ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం, ఆ అమ్మాయిని తప్ప వాడు ఇంకెవరినీ చేసుకోడు అనేసింది కాస్త బిగ్గరగా. మూర్తిని వచ్చి ఆ విషయం చెప్పమన్నట్టు. ఎవరమ్మాయి అడిగాడు నాగేశ్వరరావు. సుబ్రహ్మణ్యం గారని ఇదివరకు మేమున్న ఇంటికి ఎదురింట్లో ఉంటున్నారు. ఆయన ఏం చేస్తున్నారు? గవర్నమెంట్ ఉద్యోగం. జీతం 300 అనుకుంటాను. వెంకటలక్ష్మి కాస్త విసుగ్గా ఉంది ఈ క్రాస్ ఎగ్జామ్. ఒక్కతే కూతురా? ఆహా, ఇద్దరు కొడుకులు ఉన్నారు. చదువుకుంటుందా అమ్మాయి? అవును.
నాగేశ్వరరావు నవ్వి, ఎదురింట్లో వయసులో ఉన్న అమ్మాయి ఉంటే ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటే సరదాగా చనువుగా మాట్లాడుతుంటే ఏ కుర్రాడికైనా ఇష్టం అనిపిస్తుంది. ప్రేమిస్తున్నాననే అంటాడు. అవన్నీ కుర్రతరపు ఆలోచనలు, చేష్టలు, నిలిచేవి కావు అన్నాడు. వెంకటలక్ష్మి కోపం వచ్చింది. నేను ఓ మాట అడుగుతాను, ఏమనుకోకండి అంది. అడగండి. అంత డబ్బుతో మీరు అమ్మాయిని ఇస్తానన్నప్పుడు ఎంతమంది కుర్రాళ్ళు గంతేసి వస్తారు కదా, మరి మా మూర్తి కోసం మీరు మా ఇల్లు వెతుక్కుంటూ రావడానికి గల కారణం ఏమిటి? చెప్తాను, తప్పే ఉంది మీరు ఆ ప్రశ్న అడగడంలో. నాకు గుండె జబ్బు ఉంది, ఏ నిమిషాన్నైనా నేను గుటుక్కుమనొచ్చు. అందుకని అమ్మాయికి పెళ్లి చేయాలన్న తొందర. ఎవరో ఎక్కడి నుంచో వస్తే ఆ కుర్రాడు రేపు నేను పోయిన తర్వాత మంగళను ఎలా చూసుకుంటాడో తెలియదు. బంధువుల్లో సంబంధమైతే నేనున్నా లేకపోయినా బంధువర్గం ఒక కంట కనిపెడతారు. మూర్తిని గురించి వాకప్ చేశాను. యోగ్యుడు, బుద్ధిమంతుడు, బాధ్యత తీసుకున్నాక నిర్వహించాలనే పట్టుదల, అంతఃకరణ ఉన్నవాడు అని తెలుసుకున్నాను అన్నాడు నాగేశ్వరరావు. మీ అమ్మాయి కురూపే కుంటిదే అని అడగాలనిపించింది వెంకటలక్ష్మికి. ఇంటికొచ్చిన పెద్ద మనిషిని అలా అవమానించడం మర్యాద కాదని, మా వాణ్ణి గురించి మీకు అంత మంచి అభిప్రాయం ఉన్నందుకు గర్వంగానే ఉంది. వాడు కమలను తప్ప ఇంకెవరినీ చేసుకోడు అంది. తొందరపడకండి, ఆలోచించండి, ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ వస్తాను అని నాగేశ్వరరావు లేచాడు. అలాగే అంది వెంకటలక్ష్మి. నాగేశ్వరరావు వెళ్ళిపోయినట్టు కారు చప్పుడును బట్టి తెలుసుకుని మూర్తి గదిలోంచి బయటకొచ్చాడు. విన్నావా అడిగింది తల్లి కొడుకుని. నాకు వినిపించాలనేగా ఆయన అంత బిగ్గరగా మాట్లాడాడు అన్నాడు మూర్తి. వెంకటలక్ష్మి నవ్వుతూ, ఇంకే మరి మమ్మల్ని అందరినీ రోజూ కారులో తిప్పుతావన్నమాట అని వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఆ పిల్లలో ఏదో పెద్ద లోపం ఉండి ఉండాలి, లేకపోతే మొగుడు కోసం ఇలా తిరగవలసిన అవసరం ఏముంటుంది అనేసి మూర్తి చదువుకోవడానికి గదిలోకి వెళ్ళిపోయాడు. సాయంకాలం రామకృష్ణ రాధ కాలేజీ నుంచి రాగానే తల్లిని అడిగారు, నాగేశ్వరరావు ఎందుకొచ్చాడు అని. వెంకటలక్ష్మి చెప్పింది. ఆ వేళ నుంచి ఆ ఇద్దరూ మూర్తి మీద చలోక్తులు విసరడం ప్రారంభించారు. కుంటిదవుతేనే వంట చేయాలా, బట్టలు ఉతకాలా, అంత డబ్బుంది కదా, నౌకర్లుంటారు అనేది రాధ. అయితే నాకు నువ్వు మోటార్ సైకిల్ కొనిపెడతావన్నమాట రామకృష్ణ అనేవాడు. అమ్మ అసలు పొయ్యి వంకే చూడదు, వంట మనిషి కూర్చున్న చోట వడ్డించాల్సిందే తెలుసా. గుడ్డిదే అనుకో, అయితేనే లక్షలున్నాయిగా. ఈ సైదాపేటలో మురుగు కాలువల మధ్య దోమల్లో ఇంకెన్నాళ్ళు రాము, నువ్వు అడయార్ బంగళాలో ఉంటావా, మైలాపూర్ బంగళాలోనా అడిగేది రాధ మూర్తి వింటూ ఉండగా. ఆదివారం కమల పొద్దున్నే వచ్చింది. రాధ రామకృష్ణ కమలకంతా చెప్పారు. పెళ్లి కూతురు ఎలా ఉంటుందో ఊహించి రాధ చూపించింది. మెల్లకన్ను, ఎత్తుపళ్ళు, కుంటి గూని పెట్టి అందరూ విరగబడి నవ్వారు. తప్పు, అలా అనకూడదు, ఏవో పాపం, అయినా మనం ఎవరూ చూడనైనా చూడకుండా అలా అనుకోకూడదు అన్నది వెంకటలక్ష్మి. మూర్తి తన గదిలో చదువుకుంటున్నాడు. కమల వెళ్ళి అతని వెనక నిల్చుంది. చటుక్కున వెనక్కి తిరిగి చూసి, ఇంతసేపు గదిలోకి రాలేదే అడిగాడు. నేనొచ్చానని తెలిసి నువ్వెందుకు గదిలోంచి బయటికి రాలేదు అడిగింది.
చదువుకుంటున్నాను. అందుకే నేను రాలేదు. మరైతే ఇప్పుడు ఎందుకు వచ్చావు అన్నాడు. అయితే వెళ్ళిపోతానులే. వెనక్కి తిరిగింది. చేయి పట్టుకున్నాడు. ఏమిటది అన్నది. మీదకి లాక్కుని గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. కమల మొహం ఎర్రనైంది. ఎన్నిసార్లు చెప్పాను అలా చెయ్యొద్దని అంది. నిన్ను చూస్తే ఊరుకోలేను. పోనీ నేను అసలు నీకు కనపడను ఇంకా. అమ్మో చచ్చిపోతాను. సరే గాని నీకు పెళ్లి సంబంధం వచ్చిందటగా? అదే నీకెవరు చెప్పారు? కట్నం అంట, కారట, రాము రాధా చెప్పారు. నిన్ను తప్పితే నేను ఎవరిని చేసుకోనని అమ్మ చెప్పి పంపించేసింది. మీ అమ్మ చెప్పిందా? నువ్వు చెప్పలేదన్నమాట. అసలు నన్ను అడిగితే కదా. మళ్ళీ వస్తానన్నట్టు కదా ఆయన. ఏమో వస్తే రాని నాకే అన్నాడు మూర్తి. కమల గర్వంగా చూసింది మూర్తిని. చూపుడు వేలు మధ్య వేలు కలిపి ఒక చిటిక అతని పెదెముల మీద వేసి, నువ్వు చదువుకో, నీ చదువు పాడు చేయకూడదు అన్నది వెనక్కి తిరిగి. వెళ్ళిపోతున్నావా? మళ్ళీ ఎప్పుడొస్తావు? పరీక్షలైన తర్వాత నువ్వేరా. అంతవరకా వీల్లేదు. పోనీ ఈలోగానే రా. పరీక్షలకు ముందు పరీక్షలప్పుడు రోజు సాయంకాలం నిన్ను చూసి తీరాలి. రోజు 2 సార్లు మా ఇంటికి వచ్చి వెళ్తుంటే ఇంకేం చదువుతావు అడిగింది. పరీక్షలప్పుడు చదువుతానాయే, అప్పటికి చదువు అయిపోతుంది అని కుర్చీలోంచి లేచాడు. అతను ఎందుకు లేస్తున్నాడో గ్రహించి కమల అతనికి అందకుండా పరిగెత్తబోయింది. నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకుని వెనక్కి లాగాడు. ఏయ్ వదులు, అవతల వాళ్ళంతా ఉన్నారు, ఎవరికి కనిపించలే. అబ్బబ్బా, మరీ మొరటుగా ప్రవర్తిస్తున్నావు. వెనక్కి వెనక్కి లాక్కున్నాడు కమలని. రెండు చెంపలని అరచేతుల్లో పెట్టుకుని ఆమె మొహం తన వైపు వంచుకుని గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. క్షణం పాటు తల తిప్పుకోవటానికి ప్రయత్నించింది. అతని పెదిమలు తన పెదిమలకు తగిలేటప్పటికీ ఒళ్ళంతా వేడెక్కి జ్వరం వచ్చినట్టయింది కమలకి. కళ్ళు మూసుకుని అతని మీద వాలిపోయింది. మనిషిని పూర్తిగా తన వైపుకు తిప్పుకున్నాడు. రెండు చేతులు ఆమె భుజాల మీద నుంచి వెనక్కి వీపు మీద వేసి ఇంకా గట్టిగా కావలించుకున్నాడు. నిమిషం తర్వాత కమలకు స్పృహ వచ్చినట్టయింది. గలగల గిలగిలలాడింది. చేతులు ఆమె మీద నుంచి తీసేశాడు. ఒక్క పరుగున తలుపు దగ్గరికి వెళ్ళి తలుపు వెనకాల నిల్చుని ఆయాసంతో రొప్పుతోంది. మూర్తి ఒక్కడుగు ముందుకు వేయగానే రెండు చేతులు పైకెత్తి ముందుకు రావద్దు అని సంజ్ఞ చేసి జాలిగా చూసింది అతన్ని. అతను అక్కడే ఆగిపోయాడు. 2 నిమిషాల తర్వాత కమల గదిలోంచి వెళ్ళిపోయింది. ఇక ఎలా రాశావోయ్ అడిగాడు సుబ్రహ్మణ్యం మూర్తిని. ఆఖరి రోజు పరీక్ష అయిపోయింది. పాస్ అవుతాను అన్నాడు.
అంతే, క్లాస్ రాదు. ఏమో, పాస్ అవుతానని మాత్రం నిశ్చయంగా చెప్పగలను. కమలా, మూర్తి వచ్చాడు, టిఫిన్ ఏమైనా ఇయ్యి అని అరిచాడు సుబ్రహ్మణ్యం. తెస్తున్నా అని లోపల నుంచి జవాబు చెప్పి 2 నిమిషాల తర్వాత 2 పళ్ళాలు తీసుకుని వచ్చింది కమల. ఏమిటివన్నీ అడిగాడు మూర్తి. మైసూర్ పాక్, ఉప్మా తింటూ ఉండు, కాఫీ తెస్తాను అని వెళ్ళిపోయింది కమల. సుబ్రహ్మణ్యం ఆఫీస్ నుంచి తెచ్చుకున్న ఫైల్స్ తిరగేస్తున్నాడు. కాఫీ తెచ్చి రా, అవతల వసారాలో కూర్చుందాం అంది. 2 పళ్ళాలు తీసుకుని మూర్తి కమల వెనక వెళ్ళాడు. బాగా చిక్కిపోయావో తెలుసా అంది. నవ్వాడు. ఇక ఉద్యోగం కోసం వెతుక్కోవాలా? అప్పుడే రిజల్ట్స్ రావద్దు. గవర్నమెంట్ ఉద్యోగం వద్దు, ఏదైనా ప్రైవేట్ కంపెనీలో చేరు. మనకు కావాల్సిన చోట దొరుకుతుందా? ఎల్లుండి మనం పిక్నిక్ వెళ్దామా అడిగాడు. ఇప్పుడే పరీక్షలు అయ్యాయి కదా, ఒక వారం రోజులు విశ్రాంతి తీసుకోరాదు? నాకు జబ్బు చేసిందా ఏమిటి విశ్రాంతి తీసుకోవటానికి? చెప్పు, వస్తావా రావా? ఎక్కడికి వెళ్దామని? మహాబలిపురం. డబ్బు దండగదు. పర్వాలేదు అన్నాడు మూర్తి మొహం ముడుచుకుని. డబ్బు విషయం ప్రస్తావించగానే అలా చూడకు. సరే వస్తాను. అయితే పొద్దున్నే నువ్వు మా ఇంటికి వచ్చేయి, అక్కడి నుంచి వెళ్దాం. ఎన్ని గంటలకు రావాలి? 6 గంటలకి. నువ్వు నేనేనా? తల ఊపాడు. ఒక్క షరతు. చెప్పు. నువ్వు మరి అల్లరి చేయకూడదు. పులిహోర పెరుగన్నం పొట్లం గట్టి తెచ్చింది కమల. పూరీలు కజ్జికాయలు పొట్లం గట్టించింది వెంకటలక్ష్మి. మూర్తి కమల రైల్లో వెళ్ళి చెంగల్పట్టులో దిగి అక్కడ బస్సు ఎక్కారు. 10 గంటలకల్లా బస్సులో పక్షితీర్థం చేరుకున్నారు. కొండ ఎక్కి పక్షులకు ప్రసాదం పెట్టడం చూశారు. నిజంగా అవి రామేశ్వరం నుంచి వస్తాయా రోజు అడిగింది కమల. అనుకోను, ఇక్కడే ఎక్కడో ఏ చెట్టు మీద ఉంటాయి, ప్రసాదం సమయానికి వస్తాయి. రామేశ్వరం నుంచి రావటం ఏమిటి అన్నాడు. ఎంత ముసలివో, తపస్సు చేసిన ఋషుల్లా ఉన్నాయి. నిజమేనేమో మూర్తి, సరిగా ప్రసాదం పెట్టే సమయానికి ఎలా వస్తాయి? మూర్తి ఆ 2 పక్షులనే చూస్తున్నాడు. విమానం దిగే ముందు పైన కాసేపు తిరిగినట్టుగా 2 పక్షులు ఆ రాయి పైన కాసేపు ఎగిరి నెమ్మదిగా రాయి మీదకు దిగాయి. సావధానంగా ప్రసాదం తినేసి ఎగిరిపోయాయి. 400 ఏళ్ల నుంచి ఈ కొండ మీద దేవాలయం కట్టినప్పటి నుంచి ఈ పక్షులు రోజూ వస్తూనే ఉన్నాయట అన్నారు ఎవరో వాళ్ళ పక్కన నిలుచున్న వాళ్ళు. ఇవే పక్షులు 400 ఏళ్లు రోజూ వచ్చాయని ఎవరు చూశారు అన్నాడు మూర్తి కమల చెవిలో. కొండ దిగి కిందకెళ్ళేటప్పటికి 12 గంటలయింది. మళ్ళీ బస్సు ఎక్కారు. సరిగా అరగంటలో మహాబలిపురం చేరుకున్నారు. బస్సు దిగారో లేదో ముష్టి వాళ్ళు ఒక పక్కన, మహాబలిపురంలో వింతలు విశేషాలు చూపిస్తామని గైడ్స్ మరో పక్కన రోద ప్రారంభించారు.
బాగా ఎండగా ఉంది. ఇద్దరికీ ఆకలేస్తోంది. బస్సు ఇక్కడే ఉంటుంది, సాయంకాలం 6 గంటలకు బయలుదేరుతుంది అన్నాడు కండక్టర్. మూర్తి కమల అవతల సౌకు తోట వైపు వెళ్ళారు. ఆ ముష్టి వాళ్ళు గైడ్స్ కొంత దూరం వాళ్ళను వెంబడించి విసిగెత్తి వెనక్కి వెళ్ళిపోయారు. పట్నవాసంలో పుట్టి చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగిన ఆ ఇద్దరికీ ఆ సౌకు తోట చాలా విచిత్రంగా ఉంది. బారులు బారులుగా ఉన్న సౌకు చెట్లు గొడుగులు వేసినట్టున్నాయి. సందుల్లోంచి అక్కడక్కడ ఎండ ఇసుక మీద పడుతోంది. అక్కడ మాత్రం మెరుస్తోంది. మిగతా అంతా నీడ. ఇంకా లోపలికి పోదాం అంది కమల. పద. మరి పులులు సింహాలు ఉంటాయేమో అంది. ఇదేం అడవి అనుకుంటున్నావా? మొక్కలు నాటి మనుషులు పెంచిన తోట. అయినా సింహాలు పులులు అడవుల్లోనే ఉండవు ఈ ప్రాంతాల. పోనీ పాములు అడిగింది. పాములు ఉండవనుకుంటాను. నీకేమిటి ఈ భయాలు? ఇక్కడికి రోజు మనలా ఎందరొచ్చిపోతూ ఉంటారో. భయం కాదు మూర్తి, నీతో ఉంటే నాకు భయం దేనికి? ఇక్కడ కూర్చుందాం అన్నాడు. వెంటనే కమల సంచిలోంచి జంపకానా తీసి ఇసుకలో పరిచింది. ఇద్దరూ కూర్చున్నారు. వాటర్ బ్యాగ్ పక్కన పెట్టుకుని సంచీలలోంచి పొట్లాలు తీశారు. ఒక్కొక్క పొట్లం విప్పటం, ఇద్దరు ఒకే ఆకులోంచి తినటం. ఏయ్, ఆ ముక్క నాది, నేను తుంపాను. అబద్ధం, నేను తుంపి కూర పెట్టి మడిచాను. లేదు చూడు, నేనే తెంపాను అని ఆమె వేళ్ల మధ్య నుంచి లాగేసి తినేశాడు. ఎంత బద్ధకం, నేను తినను, నువ్వే తిను అంత. వెంటనే అతను ఇంకో ముక్క పూరీ తీసి నోరు తెరువు, నేను నోట్లో పెడతానన్నాడు. మంచినీళ్ళు తాగేసి ఆకులు కాగితాలు చుట్టి దూరంగా పారేసి వచ్చారు. కమల ఒక్క ఇచ్చి ఆకులు రాస్తోంది. చాలా తెచ్చావే అన్నాడు కాళ్ళు ఇసుక మీద జాపి జంపకాన మీద అడ్డంగా పడుకుంటూ. ఏయ్, నేనున్నానిక్కడ, అందుకే ఆమె తొడ మీద తలపెట్టుకున్నాను. ఆకులు మడిచి అతని నోట్లో పెట్టింది. తర్వాత తను వేసుకుంది. కాలు కొద్దిగా జాపింది. కాలు నొప్పుడుతుందా? లేదు. కాసేపు నువ్వు పడుకో, అరగంట తర్వాత గుహలు చూడటానికి వెళ్దాం అన్నాడు. తల ఆమె కాలి మీద నుంచి ఎత్తి కమల అతనికి కాస్త దూరంగా జరిగి పడుకుంది. అతని వైపు వీపు పెట్టి, ఏమిటిది ఏమిటిది అటు తిరిగావెందుకు? ఊరికినే. అంత దూరంగా పడుకున్నావే? నవ్వింది కమల. అతనే దగ్గరికి జరిగాడు. ఆమె నడుము మీద చెయ్యి వేసి ఆమె అరచేతిని తన అరచేతిలోకి తీసుకున్నాడు. గట్టిగా అదుముతూ నిద్రొస్తోందా అడిగాడు. అవును. ఇటు తిరగవు ఎందుకు? నీ మొహం చూడాలి. ఇందాకటి నుంచి చూస్తున్న మొహమే కదా. లేదు, ఇంకా చూడాలి. తిరిగింది కళ్ళు మూసుకునే. నిద్రొస్తోందా మళ్ళీ అడిగాడు. అవును అన్నది కళ్ళు తెరవకుండా.
చాలా దగ్గరగా 6 అంగుళాల దూరంలో ఉంది ఆమె మొహం అతని మొహానికి. ఆమె ఊపిరి వదిలినప్పుడల్లా అతని మెడకు వెచ్చగా తగులుతోంది. ఆమె నడుము మీద నుంచి చెయ్యి తీయలేదు. ఆమె ఊపిరి పీల్చినప్పుడు తన చెయ్యి పైకి కిందకి కదులుతోంది. అతనికి తెలియని సంతోషం. ఆమె ఊపిరి పీల్చినప్పుడు ముందుకు జరిగొస్తున్న ఆమె వక్షస్థలం తన రొమ్ముకు తగులుతుందేమోననే ఆశ అతనికి. ఆమె ఒంటి మీద నుంచి తీయని వాసన, ఓ అత్తరు వాసన కాదు, ఆమె తలలో పూల వాసన కూడా కాదు, పౌడర్ వాసన కాదు, ఆమె ఒంటి పరిమళం అది. కనురెప్పలు మూసుకుని ఉంటే రెప్పల వెంట్రుకలు ఆమె కళ్ళ కింద నీడలు పడేస్తున్నాయి. చెట్ల సందుల్లోంచి సన్నని ఎండ ఆమె చెంప మీద పడుతోంది. చెంప మీద వజ్రం పెట్టుకుంటున్నట్టున్నది. ఆమె కొంచెం దగ్గరగా జరిగాడు. కదలలేదు ఆమె. చేయి జాపి ఆమె వీపు కిందకు పోనిచ్చాడు. మళ్ళీ ఇంకొంచెం జరిగాడు. ఒంటికి ఒంటికి కాగితం దూరనంత సందు అంతే. ఇంకా దగ్గరికి జరిగితే తన ఒళ్ళు ఆమెకు తగిలితే నిద్రలేస్తుంది, లేస్తే దూరంగా జరిగిపోతుంది. ఈపాటి సుఖం కూడా పోతుందేమో. 5 నిమిషాలు నిగ్రహించుకోగలిగాడు. ఇంకొంచెం జరిగాడు. ఆహా అన్నది కళ్ళు తెరవకుండా, దూరంగా జరగకుండా. ఆమె పెదములనే చూస్తున్నాడు. ఎంత మెరుపో, కరిగిపోతాయేమో తన పెదిమల మధ్య బిగిస్తే. ఆమె మెడ కింద ఎత్తు చూశాడు. కళ్ళు చెదిరిపోతున్నాయి. ఏవి నునుపు మోకాళ్ళు ఆమె తొడలకు తగిలాయి. ఎలక్ట్రిక్ షాక్ తగిలినట్టయింది. అప్పటికే నిగ్రహంతో ఆమె పెదములకు మృదువుగా అంటి అంటకుండా తన పెదాలు అంటించాడు. ఆమె ఊపిరి అతని పెదాల మీద నుంచి చెంపలకు తగులుతోంది. తన ఊపిరి ఆమె చెంపలకు తగిలి తన మీదకే వస్తోంది. కమల అన్నాడు రహస్యంగా. ఆమెకు వినపడిందో లేదో, నిద్రపోతుందేమో, పలకలేదు. నిగ్రహం పోయింది. ఆమె పెదెములను గట్టిగా తన పెదెములతో బిగించాడు. నాలికతో ఆమె పెదెముల అంచులను దిద్దుతున్నాడు. ఆమె పెదాల తడిని తాగేసి మళ్ళీ తడి చేస్తున్నాడు. ఆమె చేతులు అతని మెడను చుట్టి వేశాయి. అతని చెంపలను అరిచేతుల్లో పట్టుకుంది. పెదెమలు విప్పింది. పెదెమలతో, నాలికలతో, పళ్లతో ఏవేవో రహస్యాలు చెప్పుకుంటున్నారు, వాగ్దానాలు చేసుకుంటున్నారు, ఆశలు చూపించుకుంటున్నారు. ఆమె పెదాలను వదిలేసి మొహం పైకెత్తి ఆమెను చూశాడు. కళ్ళు మూసుకునే ఉంది. కమల కళ్ళు తెరవలేదు. అతని మొహాన్ని తన మొహం మీదకి లాక్కుంది. చెంపలు, చెవులు, గడ్డం, మెడ, కళ్ళు, జుట్టు, ఆమె మొహం అంతా ముద్దులు పెట్టుకుంటూ తడి చేసేశాడు. ఆ తడిలో తన మొహం ఆమె మొహానికి రాసుకుంటున్నాడు. చేతులు ఆమె మెడ మీద వేశాడు. కిందకు జారే అవి. మెడలో ఉన్న గొలుసును తప్పించుకుని వేళ్లు కిందకు పరిగెత్తుతున్నాయి. కమల కదిలింది కొద్దిగా. జాకెట్టుతో తంటాలు పడుతున్నాయి అతని వేళ్లు. మూర్తి ప్లీజ్ వద్దు అన్నది రహస్యంగా చెవిలో. అతనికి ఆ వద్దు వినిపించలేదు. ప్లీజ్ వినిపించింది. తల కిందకు దింపాడు. మెడ కింద ఎత్తుకు మొహం రాసుకుంటున్నాడు. నున్నని ఆమె వక్షోజాలకు కళ్ళు అదుముకుంటున్నాడు.
ఒంటి వంపులను, గట్టితనాన్ని, మెత్తదనాన్ని పెదవులతో అనుభవిస్తున్నాడు. మూర్తి అంది. అతను జవాబు చెప్పే స్థితిలో లేడు. అతని చెవుల్లో ఏదో రొద, హోరు. ఎప్పుడూ ఎండ తగల్లేదు అక్కడ. ఎన్నడూ వాటిని అలా గాలిలో వెలుగులో విచ్చలవిడిగా వదలలేదు. ఎన్నడూ వాటిని ఎవరు అలా ముద్దు పెట్టుకోలేదు. వాటితో అలా ఆడుకోలేదు. అతని స్పర్శ, అతని ముద్దులు వాటిని మరింత రెచ్చగొడుతున్నాయి. కొత్తతో బిగుసుకుపోయాయి. అతని వేళ్ల కితకితలతో రకరకాలుగా మారుతున్నాయి. క్షణంలో ఎర్రబడి గులాబీ పూలు అవుతున్నాయి. మరుక్షణంలో పాలిపోయి గట్టిపడి పాలరాళ్లలా అయిపోతాయి. మరి తరువాయి భాగం మనం రేపు విందామా? Thank you.